ద్వితీయోపదేశకాండం 19వ అధ్యాయం, యెహోషువ 20, 21 అధ్యాయాలలో ఈ ఆశ్రయపురాలు పేర్కొనబడ్డాయి. ఈ ఆశ్రయపురాలు యేసుక్రీస్తుకు ముందు గుర్తులు. పాపికి ఆశ్రయం క్రీస్తే. హంతకుడు ఆశ్రయపురంలో ఉండగలడు. అతని విషయం న్యాయాధిపతి తీర్పు చెప్పే వరకు అతనికి ఈ ఆశ్రయపురాలలో క్షేమము, భద్రత. లోకంలో ప్రతి మనిషి పాపే. అతని మీద మరణశిక్ష నిలిచి ఉంది. క్రీస్తు శిలువపై పాపికి ప్రత్యామ్నాయంగా మరణశిక్ష తానే భరించాడు. యేసు నా మరణాన్ని భరించినందుకు నాకు విడుదల కలిగింది. పునరుత్థానుడైన నా రక్షకుడు, ప్రధాన యాజకుడు యేసే. నేను ఆయన యొద్దకు నిరభ్యంతరంగా వెళ్లగలను. 1 కొరింథీ 10వ అధ్యాయం 11వ వచనం. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి